马格拉那边什么？ మీరు ఎంత మంది వచ్చిర్రు అయిపోయింది అంతే మనిషికి ఎత్తాయి రెండు వందలు అంట కదా ఏ రెండు వందలు బాబాయి మాట్లాడదు రెండు వందలు రెండు వందలే నాకేం పని కాదు ఇల్లు కాదు కాదు ఇప్పుడు గంద దూరం నుంచి చెప్తా నువయా రెండు వందలు రెండు వందలు రెండు వందలు చొప్పున మీడియా తిత్తలేను ডবল এলাকা মঞ্চে মঞ্চ রূপে কথা রূপ 马德里联手，这边都有。 మీరు ఎంత మంది వచ్చింది అంతే మనిషికి మనిషి రెండు వందలు అంట కదా ఏ రెండు వందలు బాబాయ్ మాట్లాడదు రాని నాకేం పని కాదు కాదు ఇప్పుడు ఎంత దూరం నుంచి చెప్తే రెండు వందలు రెండు వందలు రెండు వందలు సొప్పు వంచు మీడియా మీడియా నేను తిస్తాను এবার এলো মঞ্চে মারত রূপ মঞ্চে আপনি কাজ রূপ